కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వే.
నశించాలి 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 నశించాలి. ఖబర్దార్ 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 ఖబర్దార్, నశించాలి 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 నశించాలి. జై శ్రీరామ్. ఖబర్దార్ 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 ఖబర్దార్. నశించాలి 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 నశించాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నశించాలి నశించాలి.
మంగళవారం జరిగింది.
భారతదేశంలో ఉన్నటువంటి కాశ్మీర్ లోయలో ఉన్నటువంటి పహల్గామ్ జిల్లాలో మంగళవారం జరిగినటువంటి సంఘటనను మేము గుర్తు చేసుకుంటూ దీన్ని మా వేములవాడ దేవస్థానం యూనియన్ తరఫున ఖండించడం జరుగుతున్నది. కొవ్వొత్తుల ర్యాలీతోని మేము వాళ్ళకు సాంఘీభావంగా ఆత్మ శాంతి ఆత్మ శాంతి ఆత్మకు శాంతి కావాలని శాంతియుతంగా ర్యాలీ చేయడం జరిగినది.
పాకిస్తాన్ తీవ్రవాదులారా ఖబర్దార్! భారతదేశంలో ఉన్న హిందువులంతా ఏకతాటిగా ఒకసారి మీపై విజృంభిస్తే ఏమవుతుందో అది మీరు ఊహించవలసిన అవసరం ఉంది. మా దగ్గర ఉన్న ఆయుధాలు మీ దగ్గర లేవు. అనవసరంగా హిందువులతో పోరాడి ఓటమి పాలవడం తప్ప మీతోటి ఏమీ కాదు. ఎప్పటికైనా భారతీయుల్లాగా కలిసి ఉండండి. మేము మీ జోలికి రావడం లేదు, నా మీరు మా జోలికి వస్తే ఇక నుంచి మేము సహించేది లేదు. ఖబర్దార్ ముస్లింలారా.